అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండల ఎంపీడీఓగా ఎం సత్య శ్రీనివాసులు బుధవారం బాధ్యతలు చేపట్టారు. అనకాపల్లి జిల్లా డ్రామా కార్యాలయంలో అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్గా పనిచేస్తూ మండల అభివృద్ధి అధికారిగా పదోన్నతి పొందారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన సత్య శ్రీనివాస్ మండల టీడీపీ, వైసీపీ శ్రేణులు మర్యాద పూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సత్య శ్రీనివాస్ మాట్లాడుతూ మండల అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని, జిల్లాలోనే నాతవరం మండలం ప్రథమ స్థానంలో నిలిచేట్టుగా చేస్తానని ఆయన తెలిపారు.
పర్లేదు పర్లేదు సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్య శ్రీనివాసు. నేను ప్రభుత్వం వారు ప్రమోషన్ మీద నన్ను ఎంపీడీఓగా నాతవరం మండలానికి నియమించారు. నేను ఇప్పటివరకు కూడా అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్ డుమా కార్యాలయంలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తూ ఈరోజే విధుల్లో జాయిన్ అయ్యాను. నేను ఉమ్మడి ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు స్కీములన్నీ కూడా మండలంలో ఉన్నటువంటి అందరికీ కూడా అందేలాగా తగు చర్యలు తీసుకుంటాను. అలాగే పంచాయతీ కార్యదర్శులు, సచివాలయం సిబ్బంది సహకారంతో ప్రభుత్వ స్కీములన్నీ కూడా ప్రజలందరికీ చేరేలాగా తగు చర్యలు తీసుకుని, అలాగే ప్రజాప్రతినిధులతోని పత్రికా విలేకరులతో కూడా సామరస్యంతో వాళ్ళ యొక్క సహకారం కూడా తీసుకుంటూ మండలాన్ని జిల్లాలోనే ఉత్తమ మండలంగా తీర్చిదిద్దడానికి జిల్లాధికారుల సహాయకాలు తీసుకుంటూ అభివృద్ధి పదంగా నడిపిస్తానని తెలియజేస్తున్నాను.